రాబోతున్నది ఒక పెద్ద మహాయుద్ధం, ఒక ఎలక్షన్ జరిగిపోతూ ఉంది. ఆ ఎలక్షన్స్లో జనసేన పార్టీ 21 స్థానాల్లో పోటీ చేస్తూ ఉన్నాం. జనసేన పార్టీ 21 స్థానాల్లో పోటీ చేస్తుంది. 2 ఎంపీ అభ్యర్థులు పోటీ చేస్తున్నాం. ఈరోజు జనసేన పార్టీ ఎక్కడ గెలుస్తుందో ఆ ప్రాంతాల్లో శ్రీ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. జనసేన పార్టీని నమ్ముకున్నాము, జనసేన పార్టీ కోసం లక్షల కోట్లు ఖర్చు పెట్టాము అని చెప్పి కొంతమంది భుజాలు తోగుకుంటూ మా అన్నయ్య శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కొంతమంది. వారికి సూటిగా ఒక మాట చెప్తా ఉన్నాం. జనసేన పార్టీ అంటే పేదల పక్షాన నిలబడిన పార్టీ, సమస్యల మీద పోరాటం చేసే పార్టీ. మీకు 5,000 10,000 ఓట్లు రాగానే మీకు సీట్ ఇచ్చి అందరం ఎక్కిస్తారని చెప్పి ఏ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పలేదు. ఈరోజు చాలామంది మీడియా ముందుకొచ్చి జనసేన పార్టీ ఇదని చెప్పి ఒక నాయకుడు, పెద్ద నాయకుడు పవన్ కళ్యాణ్ గారు వస్తారని చెప్పి లేనిపోయిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అతను ఎవరో మీ అందరికీ తెలుసు, పేరు చెప్పబడలేదు. ఇంకో ఒక మేడం, నిన్న రాజీనామా చేసి, ఇంకా ఎన్నో పార్టీలు ఉన్నాయి పార్టీలు, ఆ పార్టీలు పోకుండా వైఎస్ఆర్ పార్టీకి వెళ్ళిపోయారు. ఆమె కూడా లేనిపోయిన మాట మాట్లాడుతూ ఉన్నారు. మేము కూడా చెప్తా ఉన్నాం, జనసేన పార్టీకి వచ్చిన వాళ్ళంతా తిరిగి వైఎస్ఆర్ పార్టీకి వెళ్ళిపోతున్నారు. మీరు కోవట్లా? పవన్ కళ్యాణ్ గారు నిస్వార్థ సేవ చేస్తూ ప్రజలకి నిరంతరము సహాయం చేసే వ్యక్తి, నిజమైన నిస్వార్థమైన వ్యక్తి. ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు 170 స్థానాల్లో జనసేన పార్టీ టీడీపీ అలయన్స్లో భాగంగా 21 స్థానాల్లో పోటీ చేస్తున్నాం. దాంట్లో గెలిచే స్థానాలే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. దాంట్లో ఖచ్చితంగా మేము గెలుస్తామని బల్లకొద్దినట్టు అక్కడున్న స్థానికులు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, అక్కడున్న వీర మహిళా తల్లులు కావచ్చు, ప్రతి ఒక్కరూ చెప్తా ఉన్నారు. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో ఈరోజు 10 నియోజకవర్గాలు, అంటే నెల్లూరు జిల్లాలో ఉమ్మడి 10 నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన బలపరిచిన వారు టీడీపీ వాళ్ళు 10 నియోజకవర్గాలు పోటీ చేస్తున్నారు. ఒక్క సర్వేపల్లి ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదు. 9 నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నారు. దాంట్లో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు, వీర మహిళా తల్లులు ఖచ్చితంగా వారి గెలుపుకి మేము పనిచేస్తామని ఈ సందర్భం తెలియజేస్తున్నాం.
ఈరోజు జెండా మోసిన వ్యక్తులుగా నేను చెప్తున్నాను, వారి గెలుపుకి ఖచ్చితంగా మేము పనిచేస్తాం. నెల్లూరు నగరంలో శ్రీ నారాయణ గారు పోటీ చేస్తున్నారు, వారికి మేము నిలబడతాం, మేము భరోసాగా వారి విజయానికి మేము నిలబడతాం. ఎందుకంటే 2 నెలల నుంచి మేము ఒక స్పెషల్ డ్రైవ్ అనే ఒక కార్యక్రమాన్ని స్వీకారం చుట్టాం. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఓటర్గా మారాలి, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన వాళ్ళకి ఓట్లు వేయాలని ఒక కార్యక్రమాన్ని స్వీకారం చుట్టి 2 నెలల నుంచి నెల్లూరు నగరం రూరల్ ప్రాంతంలో, నెల్లూరు నగరంలో 5,000 మంది పవన్ కళ్యాణ్ గారి అభిమానులను వారి కుటుంబ సభ్యులను కలవడం జరిగింది. నెల్లూరు రూరల్ ప్రాంతంలో 3,000 మందిని అభిమానుల్ని వారి కుటుంబ సభ్యులు కలవడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ టీడీపీ అలయన్స్లో భాగంగా వ్యక్తుల్ని మనం గెలిపించుకుంటామని చెప్పి వారితో మేము మాట్లాడడం జరిగింది. రేపు నెల్లూరు జిల్లాలో ఒక 5-6 రోజుల్లో ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఎంపీగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, నెల్లూరు రూరల్ ప్రాంతాల్లో పోటీ చేస్తున్న టీడీపీ జనసేన బలపరిచిన అభ్యర్థి వేదిక కార్యక్రమంలో ఇక్కడ ఉన్న వారందరూ వారిని పరిచయం చేసి వారి డివిజన్లో వారు టీడీపీ వారు కలిసి ఐక్యంగా ముందుకు పోయేదానికి ఒక కార్యాచరణ కూడా రూపొందించుకున్నాం. ఖచ్చితంగా మీ సహాయ సహకారం కావాలి. ఒక వారంలో ఆ మీటింగ్ కూడా ఏ ప్రాంతంలో పెడతాం, ఆ ప్రాంతంలో మీరు వచ్చి ఆ సమావేశాన్ని మీ ద్వారా ప్రజలకు తెలిసే విధంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మేము ఇక్కడ నిలబడున్నామంటే కేవలం మీడియా వారి సహకారం, వారు సహకారం లేకపోతే మేము ఇక్కడ ఉండేవాళ్ళం కాదు. ఖచ్చితంగా భవిష్యత్తులో రేపు మేలో జరగబోతున్న ఎలక్షన్లో నెల్లూరు జిల్లాలో 9 స్థానాల్లో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు, వీర మహిళా తల్లులు ఖచ్చితంగా విజయానికి, టీడీపీ విజయానికి మేమంతా బాసటగా నిలబడతామని, గొప్ప మెజార్టీ తీసుకొస్తామని ఈ సందర్భం తెలియజేస్తూ.